Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి తమిళనాడులోని కోయంబేడు మార్కెట్లో ఈ రోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి 3వ తారీఖు ఫిబ్రవరి నెల 2వ నెల 2024 సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ఇక్కడ కూడా కోయంబేడు మార్కెట్లో కూడా ఈ రోజు రోజు మీద పోల్చుకుంటే ఈ రోజు అయితే రేట్లు అయితే పెరిగాయండి. ఇంకా టాప్ రేట్ అనేది ఎంత పెరిగిందో తెలుసుకుందాము, ఎంత రేటు పడింది అనేది. ఇంకా 15 కేజీల బాక్స్ వచ్చేసరికి 15 కేజీ బాక్సు 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 100 రూపీస్ నుండి 350 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. 15 కేజీల బాక్సు 350 రూపాయలు అయితే టాప్ రేటు. రోజు వచ్చేసరికి 280, 300 అట్లయితే పడేది. ఈ రోజు అయితే 350 అయితే పడింది 15 కేజీల బాక్స్ టాప్ రేట్ అయితే. ఇంకా 30 కేజీల బాక్స్ వచ్చేసరికి 150 రూపాయల నుంచి 700 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 150 రూపీస్ నుండి 700 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఈ రోజు వచ్చేసరికి 30 కేజీల box 30 KG box top and top rate 700 రూపాయలు అయితే టాప్ రేటు, 700 రూపీస్ అయితే టాప్ రేటు. ఇంకా 30 కేజీల బాక్స్ కూడా టాప్ రేట్ అయితే పెరిగిందండి. ఇంకా రోజు వచ్చేసరికి 600 రూపాయలు అయితే పడేది 30 కేజీల బాక్సు. ఈ రోజు అయితే 700 రూపాయలు, అంటే 100 రూపాయలు అయితే పెరిగింది 30 కేజీల బాక్స్లో. అలాగే 15 కేజీల బాక్సులు వచ్చేసరికి 50 రూపాయల వరకు అయితే పెరిగింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ రోజు కోయంబేడు మార్కెట్లో కూడా రేట్లు అయితే మంచిగానే పెరిగాయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతానండి. Thank you for watching.